జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏడున్నర శని యొక్క ప్రభావం ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. రాహు కాస్త మీకు అనుకూలంగా కనిపించట్లేదు. బృహస్పతి నాలుగవ ఇంట్లో, శని రెండవ ఇంట్లో ఉన్నారు, కేతు ఎనిమిదవ ఇంట్లో, అంగారకుడు పదవ ఇంటికి అధిపతి మరియు తిరోగమన కదలికతో ఉన్నాడు. కేతు ఎనిమిదవ ఇంట్లో. చేపట్టిన పనిలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలకు లోటు ఉండదు. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాల కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంటిలో వివాహాది శుభ కార్యక్రమాలకు ఏర్పాట్లు చేస్తారు. తెలివితో కొన్ని వివాదాల నుంచి గట్టెక్కుతారు. తొందరపడి వ్యాపారంలో ఇతరులకి పార్ట్నర్షిప్ ఇవ్వకండి, దానివల్ల నష్టపోతారు. గృహమునకు శుభకార్యాలు చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. పలుకుబడిగిన కలిగిన సమాజంలో పలుకుబడిగిన కలిగిన వ్యక్తులతో పరిచయం పెరుగుతుంది. వ్యాపారాలు క్రమక్రమంగా అభివృద్ధి అవుతుంది. ఉద్యోగంలో ఆశించిన మార్పులు ఉంటాయి. అన్ని రంగాల వారికి ఒత్తిడిలు తొలగిపోయి కాస్త మీరు బ్రీత్ వస్తుంది. అన్ని రంగాలు వాళ్ళకందరికీ బ్రీత్ వస్తుంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. మీకు శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాల ద్వారా సంతోషం కలుగుతుంది. ఆస్తి క్రయ విక్రయాల్లో సమస్య తొలగిపోతుంది. కోర్టు కేసు ఏమన్నా ఉంటే కలిసి వస్తుంది అని కూడా అన్నదమ్ముల మధ్య వాదోపవాదాలని మానుకోండి. వీలుంటే సైలెంట్గా ఉండండి. వృధా ప్రయాణాలు చేయకండి. ధనపరంగా ఇబ్బందులు తప్పదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అసలు వహించకండి. గృహ నిర్మాణం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేయడంలో నాసి రకాన్ని కొని ఇబ్బంది పడకండి. అనేక రూపాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ధనం వ్యర్థమయ్యే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. తొందరపాటు దేనికి కూడా పనికిరాదు. విశ్రాంతి కోసం ప్రయత్నించండి. లాభాలున్నా ఆశించిన సంతోషం ఉండకపోవచ్చు. ఆఫీసులో సహోద్యోగుల ప్రభావం పెరుగుతుంది. పనిలో సహకారం అందకపోవచ్చు. కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ మిశ్రమం. వ్యవసాయదారులకి బాగుంది. మీడియా రంగం వారికి కూడా బాగుంది. IT రంగం వారికి కూడా బాగుందని కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క దీంట్లో. శుభ దినాలు ఈ నెల ఎలా ఉంది అని అనుకుంటే december ఒకటి, నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదిహేను ఈ రోజులు బాగుంటాయి. చంద్రాష్టమం december ఇరవై రెండు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి december ఇరవై ఐదు ఒంటి గంట యాభై ఒక నిమిషాల వరకు ఉదయం తెల్లవారుజామున జాగ్రత్తగా ఉండాలి ఈ రెండున్నర రోజులు. అదృష్ట సంఖ్య ఒకటి ఏడు తొమ్మిది. పూజించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థన చేయండి. దుర్గా అమ్మవారిని ప్రార్థన చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమత్ దీక్ష లాంటిది ఏమైనా తీసుకోండి. అతి శక్తివంతమైన కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు. ఏ దోషమైనా తొలగిపోతుంది. మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి మీ యొక్క ఇంటి ఇలవైపు దగ్గర. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.